వినండి వినండి ఎవరు ఆయన వినండి వినండి సార్ ఆ హోటల్ ఎవరిది మీద అది ఎవరిది ఆ హోటల్ పబ్లిక్ దిగ్ సార్ పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడ ఉంది సార్ చూపించారు నాకు తిరుపతిలో ఏం మాట్లాడుతున్నారు

సో మీకు ఇప్పుడు మీకు ఇప్పుడు పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ సమస్య బాప్తి సమస్య రెండు చెప్పండి బాప్తి ఇప్పుడు ఇప్పుడునండి మీ ఇంట్లో షవర్ కింద కూడా నేను ఇస్తానండి నాకేమో ఇబ్బందా మీకు ఇబ్బందా పుచ్చుకునే మీకు ఇబ్బంది లేదు ఇచ్చే నాకు ఇబ్బంది లేదు మధ్యలో మీ గోల్ ఏంటి